మత్తయి సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం.
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను.
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను.
బహు జనసమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోనె ఎక్కి కూర్చుండెను.
బహు జనసమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. చాలరా చాలరా. ఈ చిన్న వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించిన గాక. ఆమేన్. ఆ దినమందు యేసు ఇంటి నుంచి సరాసరి ఎక్కడికి వెళ్ళారంటే సముద్ర తీరం దగ్గరికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అంటే, సముద్రం దగ్గరికి మనందరం ఎందుకు వెళ్తాం? నువ్వు బాగా చెప్తారా. సముద్రం చూడడానికి వెళ్తాం, స్నానం చేయడానికి వెళ్తాం, సముద్రం చేపలు కూడా పడతావు నువ్వు. ఇందుకే కదా సముద్రం అనగా మనకు ఏం గుర్తు వస్తుందంటే ఎంజాయ్ చేయడానికి వెళ్తాం. కానీ ఈయన ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చున్నాడంట. యేసు ప్రభువారు ఎప్పుడైతే సముద్ర తీరమునకు వచ్చారు అని తెలియగానే ఇక్కడ రాయబడిన మాట, బహు జన సమూహములు తన యొద్దకు వచ్చారు. ఎప్పుడైతే బహు జన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చిందో, ఎవరు కూడా ఆయన మాట వినడానికి ఆసక్తి కనపరచడం కంటే స్వస్థపరచాలని, అద్భుతాలు జరగాలని, ఆయన పట్టుకోవాలని, ఈవెన్ కుదిరితే ఆయన వస్త్రమునైనా పట్టుకోవాలనేటువంటి ఆశ జనానికి ఎక్కువ ఉంటుంది. అందుకే డిస్టర్బెన్స్ అనేది ఏమి లేకుండా ఉండడం కోసం సముద్ర తీరమున ఆయన ఏం చేసేవారంటే, ఒక చిన్న దోణి చూసి ఆ దోణి మీదకి ఎక్కి కూర్చుని సత్య సువార్తను ప్రకటించడం అనేది ఆయనకు పరిపాటి. ఈ దిన వాక్య సందేశము దోనె 3 అనుభవాలు చెప్పి నేను ముగిస్తాను. ఈ రోజులో వాక్యము చెప్పాలి అంటే కంపల్సరీగా ఏం కావాలంటే ఇది కావాలి. మామూలుగా చెప్తే మీకు ఎవరికి సరిగ్గా వినిపించదు. ఇక్కడ రాయబడిన మాట బహుజన సమూహము, అంతమందికి చెప్పాలంటే కంపల్సరీగా కావాలి. ఇప్పట్లో అయితే ఇంకొంచెం మీటింగ్స్ పెరుగుతూ ఉన్నాయంటే పెద్ద భారీ సౌండ్ సిస్టము, ఇప్పట్లో ఇంకా డీజే సౌండ్ సిస్టమ్ అని పెద్ద పెద్ద వచ్చేసినాయి. మీరు బైబిల్ అంతా జాగ్రత్తగా చూస్తే యేసు ప్రభు వారు వాక్యాన్ని అందించేటువంటి ప్రాంతాలు రెండే రెండు ఉంటాయి. ఒకటి కొండ మీద, రెండవది సముద్ర తీరం దగ్గర. ఇంకొంచెం గట్టిగా మాట్లాడాలంటే సముద్ర తీరమునందలి దోణి మీద. కొండ మీద ప్రసంగం చెప్తే ఆయన ఎత్తు మీద కూర్చున్న వాళ్ళు అందరూ కొండ కింద కూర్చున్న వాళ్ళు. సో చుట్టుపక్కల వాళ్ళందరికీ చక్కగా వాయిస్ అనేది ఎక్కువగా వినిపించేది. సుమారుగా అక్కడ ఉన్నటువంటి 2000 మందికి 3000 మందికి వినపడే విధంగా ఆయన కొండ ఎక్కి కూర్చుని ప్రసంగం చెప్పేవారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం అనుకుంటుంది కొండ మీద ధన్యతలు చెప్పినటువంటి సందర్భం. అలా చాలా చూస్తే చాలా సందర్భాలు ఉంటాయి. రెండవది దోణి మీదకి ఎక్కేవాళ్ళు. సముద్రము కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేవారు. ఎందుకంటే సముద్రం నుంచి అలలు వస్తాయి కదా, గాలి కానీ సముద్రం నుంచే వస్తాయి.
ఆయన సముద్రంలో ఉండేవాళ్ళు, జనాలు ఎక్కడ ఉండేవాళ్ళు, వాయిస్ ఇటు వినిపించేది. కాబట్టి సముద్ర తీరం దగ్గర అయితే ఇంకొంచెం 4,000 నుంచి 5-6 వేల మందికి కూడా వాక్యం వినిపించేది. ఆయన దోణి ఎక్కినటువంటి అనుభవాలు 3 చెప్తాను, ఒకసారి చూద్దాం. మొదటి దోనె శ్రమల దోనె. మత్తయి సువార్త 14వ అధ్యాయం 22వ వచనం.
వెంటనే ఆ జనసమూహములను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసి
ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను చాలరా.
ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
మొదటి దోనె శ్రమల దోనె. దోనె అంటే మీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. వాడ అంటే పెద్దది, సుమారుగా 2,000, 5,000, 10,000 దాని యొక్క కెపాసిటీని బట్టి దాన్ని షిప్ అంటాము. ఇది దోనె చిన్నపాటి boat లాంటిది, సుమారుగా ఒక 20-30 మంది ఎక్కే దోనె. మన చెరువులో మేత కొట్టేదాన్ని పడవ అంటాం. ఈయన సువార్తను అప్పటి వరకు ప్రకటించారు. మొదటిగా మనకు రాయబడింది, వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా వెళ్ళాలి అని ఇక్కడ ఆయన చెప్పలా. ఏం చేశాడు తెలుసా? బలవంతం చేశారు. మీరు తొందరగా వెళ్ళండి, అద్దరికి వెళ్ళండి, నేను వస్తాను, మీరు వెళ్ళిపోండి, నేను వస్తాను, మీరు వెళ్ళిపోండి, నేను వస్తాను. ఎందుకని ఆయన అంతలా బలవంతం చేశారా అంటే కారణం ఏంటో తెలుసా? ఇప్పటి వరకు నేను సువార్త ప్రకటించాను కదా, కొంచెం రిలీఫ్ తీసుకోవాలి, కొంచెం లేకపోతే రెస్ట్ తీసుకోవాలని ఉద్దేశం కాదు. వాళ్ళు ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత తొందరగా ప్రార్థన చేసుకోవాలని ఇక్కడ రాయబడిన మాట. ఆ జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి, ఆయనకు రెండే తెలిసినవి, ఒకటి అద్దరి, రెండవది కొండ. సముద్ర తీరంలో సువార్త ప్రకటించారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు ఆయన? కొండ మీదకి వెళ్ళిపోయారు ఏకాంతముగా ప్రార్థన చేయటానికి. ఆయన ప్రార్థన చేయటం వెనుకున్నటువంటి ఆసక్తి మనం ఆలోచించాలి. శిష్యుల్ని బలవంతంగా మీరు వెళ్ళిపోండి, నేను వెనకాల వస్తా, ఎందుకంటే ఎక్కువ సమయం ఆయన ప్రార్థనలో. అది కూడా ఇక్కడ రాయబడిన మాట, ఏకాంతముగా ప్రార్థన చేయటానికి. ఈ ఏకాంతపు ప్రార్థన కూడా ఏదో ఒక హాఫ్ అన్ అవరో ఒక 1 అవరో కాదు. ఇక్కడ రాయబడిన మాట, సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండను.
మళ్ళీ చెప్తాను చూడండి, సువార్త ప్రకటించడం అయిపోయింది. అది ఎప్పుడు ప్రారంభించారో బైబిల్లో రాయలేదు, కానీ శిష్యులు పంపించిన తర్వాత కొండ ఎక్కి ప్రార్థన చేయడం ప్రారంభించారు. ప్రార్థన అయిపోయిన తర్వాత సమయం ఎప్పుడైంది? ఎంత అయింది? సాయంకాలం అయింది. అంటే ఆయన వెళ్ళి ఎప్పుడు అయి ఉంటుంది? సుమారు ఉదయం అయి ఉండొచ్చు, లేకపోతే మధ్యాహ్నం అయి ఉండొచ్చు. పోనీ మధ్యాహ్నమే అనుకోండి. మధ్యాహ్నం కొండ మీదకి వెళ్ళారు. ప్రార్థన ముగించేటప్పటికీ సాయంత్రం అయిపోయింది. అంటే ఒక జాము సుమారుగా 3 గంటల కన్నా ఎక్కువగానే ప్రార్థనలో గడిపారు. అయిపోలేదు అప్పటికే. సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోనె దరికి దూరంగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చింది. ఇది ఎప్పుడు అంటే ఇక్కడ రాయబడిన మాట రాత్రి 4వ జాము. యేసు ప్రభు వారు కొండ మీదకి వెళ్ళి సుమారుగా అక్కడ ఏకాంతముగా ప్రార్థనలో ఎంత సమయం ఉన్నారు? ఆయన కొండ ఎక్కేటప్పటికే సాయంత్రం అయింది కదా, అవునా? కొండ ఎక్కినప్పటికే సాయంత్రం అయింది. అప్పటికైనా ప్రార్థనలో 3 గంటలు గడిపేశారు. సాయంత్రం అయిన తర్వాత ఇంకా ఆయన అక్కడే ఉన్నారు. శిష్యులు దరికి వస్తూ ఉండగా వాళ్ళు కొంచెం ఆపద కలిగింది. అప్పుడు వాళ్ళ ఆపద నుంచి తొలగించడానికి ఈయన వెళ్ళేటప్పుడు సమయం ఎంత అయింది? తెల్లవారుజామున సుమారుగా 3 గంటలు అనుకోండి. ఇప్పుడు చెప్పండి, పూట పనికి వెళ్ళాము, ఎన్ని పూటలు వెళ్ళాము, ఎంత డబ్బులు వస్తాయి అంటే కూర్చుని టక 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 చెప్పేస్తారు. కానీ ఇది చెప్పమంటే చిల్లరతో సహా అర్ధ రూపాయలతో సహా లెక్క చెప్పేస్తారు. ఒక పూటలో గంట ఎక్కువైనా సరే బేట ఇవ్వరా అని అడుగుతారు మళ్ళీ. అవి గుర్తుంటాయి కానీ ఆగండి ఆగండిరా లెక్కట్రా. ప్రజలు హల్లెలూయా హల్లెలూయా. సుమారుగా 9 గంటలు అయినా ప్రార్థనా సమయంలో ఆ కొండ మీద ఉన్నారు. అక్కడ మొత్తం 3 పూటలు, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి, తెల్లవారుజాము. ఎందుకు ఈ మాట పర్టికులర్గా టైంతో సహా మీకు చెప్తున్నానంటే, దేవుడే ప్రార్థనకి అన్ని పూటలు అంత ఏకాంత ప్రార్థన చేస్తే మరి మనము ఇంకెంత ప్రార్థన చేయాలి? క్రైస్తవ విశ్వాస జీవితానికి ఆయువు లాంటిది, ఆక్సిజన్ లాంటిది ప్రార్థన. దేవుడే మనకి మాదిరి. ఆయన ప్రార్థనలో మోకరించాడు అంటే టైం కూడా తెలిసేది కాదు. వాక్యం చెప్పడం ప్రారంభించారంటే టైం కూడా తెలిసేది కాదు. మనం టీవీ ఆడితే టైం అట్ట తెలియదే, ఫోన్ పట్టుకుంటే అట్టగైతే టైం తెలియదు, అలాగనమాట. మనం కూడా ఎక్కువగా ప్రార్థనలో గడపాలి. గడపకపోతే వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటనేది మీకు ఇక్కడ చూపిస్తాం చూడండి. ఇక్కడ రాయబడిన మాట, అప్పటికి ఆ దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన చూసారా, ఎవరి జీవితంలో అయితే ప్రార్థన అనేది ఉండదో వాళ్ళ జీవితంలోనికి ఈ అలలను వచ్చి కొట్టివేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మన జీవితంలోనికి ఈ అలలు లాంటి శ్రమలు వస్తాయో అప్పుడు టక్కున మోకరించేస్తాం. అవునా? ఎప్పుడైతే శ్రమలు వస్తాయో అప్పుడే మోకరిస్తాం. ఎప్పుడైతే బాధలు వస్తాయో అప్పుడే ప్రార్థన చేయడం ప్రారంభిస్తాం. నేను మీకు ఇచ్చేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, ప్రార్థన చేస్తే అసలు సమస్యలే రావు. మీరు డైలీ ప్రార్థనలో ఉండండి, సమస్య అనేది రాదు. రెండవది, సమస్యలు వస్తే సమస్యలను పారద్రోలేటువంటి శక్తిని కూడా దేవుడు మీకు ఇస్తాడు. ఇక్కడ శిష్యులు ప్రార్థన చేయకపోవటం వల్ల వారి దోణి ఏమైందంటే శ్రమల పాలైపోయింది. కానీ దేవుడు ఎక్కువగా ప్రార్థనలో గడపటం వల్ల ఇక్కడ ఆయన చూడండి, రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పి భయము చేత కేకలు వేసిరి. అసలే అలలొచ్చి తల మునకలు చేసేస్తూ ఉన్నాయి, భయం గుప్పిట్లో ఉన్నారు. సమయం ఎంత అని చెప్పాను అప్పుడు? సమయం ఏం చెప్పాను? తెల్లవారుజాము 3 గంటలు. చక్క సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు ఎదుర్కొన్నటువంటి ఆ ధైర్యము, ఆ శక్తి ఎక్కడి నుంచి మనకు వస్తుంది అంటే ఏ ట్యాబ్లెట్లో ఏ సిరప్లో ఇవ్వవు. ఏది వస్తుందంటే ధైర్యము ప్రార్థనే. వీళ్ళకి ఇంకా దేవునితో ఉండి కూడా ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు దేవుడు వస్తాడన్నటువంటి విశ్వాసం కూడా వీళ్ళకి లేదు. నేరుగా వీళ్ళు అడగకపోయినా ప్రార్థించకపోయినా నా శిష్యులు అని తెల్లవారుజామున ప్రార్థన మానేసుకుని వీళ్ళ దగ్గరికి వస్తే వీళ్ళ తీర దేవుని చూసి భూతమంటున్నారంట. నిజంగా వాళ్ళకి వందనాలు చెప్పొద్దా? అలాంటి వాళ్ళు క్రైస్తవ జీవితంలో చాలామంది ఉన్నారు. శ్రమలు వచ్చినప్పుడు ఆ శ్రమలను బట్టి మనము ప్రార్థనలో గడపాలి. కానీ చాలామంది ప్రార్థన ఆ టైంలో కూడా ప్రార్థనలో గడపకుండా తాళ్ళు, తాయెత్తులు, బొట్టులు, చీపురు కట్టలు, చెప్పులు ఇలాంటి వాటి మీద పడతాం. వీళ్ళు కూడా అదే ప్రాసెస్లో ఉన్నారు. శ్రమలు అనే దోణి వచ్చినప్పుడు మనము ఆ దోణి డైరెక్ట్గా ఎక్కడ తీసుకెళ్ళాలంటే దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి. ప్రెజెంట్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవ మాట చెప్పి నేను ముందుకు వెళ్తా ఉన్నాం. ఇది నమ్మిక లేనటువంటి దోణి. మార్కు సువార్త 4వ అధ్యాయము, మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనం.
ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని
సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవద్దుమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి.
వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను.
ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
ఆయన దోనె అమరమున
దోనె అమరమున తలగడ మీద నిద్రించుచుండెను. చాలరా. ఈ దోనె నమ్మిక లేనటువంటి దోనె. దోణి ఏదైనా సరే శ్రమలు రావటం పక్క. జీవితాలు అవి ఎటువంటి అయినా సరే శ్రమలు వస్తాయి, అవి దేవుడున్నా లేకపోయినా. ఇందొకడు దోణి ఉంది, ఆ దోణిలో దేవుడు లేడు, దోణికి దూరంగా దేవుడు ఉన్నాడు, అయినా సరే శ్రమలు వచ్చాయి. ఇక్కడ దోణి ఉంది, ఆ దోణిలోనే దేవుడు ఉన్నాడు, అయినా శ్రమలు వచ్చాయి. ప్రార్థన ఉన్నా లేకపోయినా, భక్తి ఉన్నా లేకపోయినా, విశ్వాసం ఉన్నా లేకపోయినా శ్రమలు అనేవి వస్తాయి. శ్రమలు వచ్చినప్పుడు మనము కంగారు పడకూడదు. దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం మనలో ఉండాలి. ఈ ధోనికి ఆ నమ్మకం లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ చూస్తే అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టేసినాయి అంట. దోణి వెళ్తుంటే పెద్ద తుఫాను వచ్చి అలలు కొట్టేసాయి. మనందరికీ తెలిసినటువంటి ఒక పెద్ద షిప్ ఉంది, ఆ షిప్ పేరు టైటానిక్. ప్రపంచంలో అప్పటికి వస్తు రవాణా రెండిట్లోనూ అదే పెద్ద పెద్ద అనౌన్స్మెంట్, పెద్ద పబ్లిసిటీ ఏదో చేశారు. డబ్బులు ఉన్నటువంటి గొప్ప మహారాజులు అందరూ ఆ టికెట్లు కొనేసి దాని మీద ఎప్పుడు వెళ్దామని సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. దాని యొక్క యజమాని ఆ boat మీద ఒక పదాన్ని రాశారు. ఒక పక్క ఆ boat పేరు రాశారు, ఇంకో పక్క అన్సింకబుల్ అని రాశారు. అంటే మునగపోదు అంతే. ఎవరు రాశారు ఆ పేరు? ఆ boat యజమాని. ఎందుకంటే ఆయనకు దాని మీద ఉన్నటువంటి నమ్మకం అటువంటిది. ఎటువంటి పెద్ద తుఫాను వచ్చినా ఆ boat అనేది మునగదు అని పేరే అక్కడ రాశారు, ఇది మునిగిపోదు అని. వారం రోజులు ప్రయాణమైన తర్వాత అందరూ ఎంజాయ్మెంట్లోకి వెళ్ళిపోయారు. స్విమ్మింగ్ పూల్ అని, క్లబ్ అని, పబ్ అని అన్నీ దాంట్లోనే ఉన్నాయి. అందరూ ఆ పార్టీలోనూ పబ్బులోనూ తనామలకలు అయిపోయారు. ఒక పక్కేమో పేరు ఉంది, కంపెనీ పేరు, ఒక పక్కేమో అన్సింకబుల్, ఇది మునిగిపోదని రాసిందే. ఎక్కడైతే ఇది మునిగిపోదని ఉందో ఆ పక్కే చిన్నపాటి ఐస్బర్గ్ అనేది గుద్దుకుని, మంచు గడ్డ అనేది గుద్దుకుని ఆ పక్క నుంచే మునగటం అనేది ప్రారంభించింది. మనల్ని చాలామంది అనుకుంటారు, నాకే ప్రాబ్లం రాదు, లేకపోతే నాకేంటి, నేనేంటి, నేనేంటి, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు ఈ అన్సింకబుల్ లాగానే. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దోనె అనగా క్రైస్తవ విశ్వాస జీవితానికి సాదృశ్యంగా ఉంది. అలలు, తుఫాన్లు ఎటువంటి వచ్చినా ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో ఆ దోనె ఎలాంటి ఇబ్బంది రాదు. ఇక్కడ యేసు ప్రభు ఉంటే మరి అలలు రాకూడదు కదా. యేసు ప్రభు ఆ దోణిలో ఉంటే ఆ దరిదాపుల్లోకి తుఫాన్ రాకూడదు కదా, ఇబ్బందులు రాకూడదు కదా. దేవుడు ఆ కింద అరలో ఏం చేశారంటే నిద్రపోతున్నారంట. నేను ముగిచ్చేస్తా ఉన్నా. పైన వాళ్ళందరూ టెన్షన్ పడిపోతూ ఉన్నారు, కింద దేవుడు చక్కగా పడుకుని పోయారు. వాళ్ళందరూ కిందకి వెళ్ళి అయ్యో దేవా, అసలు పైన ఏం జరుగుతుంది, అసలు ప్రపంచం నాశనం అయిపోతుంది, మనం ఉంటామో పోతామో కడితే ఇలాంటి పరిస్థితి, నీకు అసలు ఇక్కడ నిద్ర ఎలా పడుతుంది, తొందరగా రా, తొందరగా రా, తొందరగా రా. ఇక్కడ అంటున్నమాట, నీకు చింత లేదా అని చెప్పగానే మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా?
అందుకు ఆయన,
ఇది నిజంగా నమ్మిక లేనటువంటి దోనె. ఈ మధ్యాహ్నకాల సంబంధం మనం కూడా ఈ దోణిలో ఉన్నటువంటి ప్రజల్లాగా దేవుని మీద ఇంకా నమ్మకము విశ్వాసం లేకపోతే దేవుడు మన జీవితంలో ఉన్నా, ప్రార్థన మన జీవితంలో ఉన్నా, భక్తి మన జీవితంలో ఉన్నా ఉపయోగం ఉండదు. దేవుని మీద ఈ రోజు నుంచి ఏముంచాలి? నమ్మిక ఉంచాలి. శ్రమలు వచ్చినా దేవుడు ఒక సమయంలో మనల్ని నిలబెడతాడు, బలపరుస్తాడు, దీవిస్తాడటువంటి నమ్మకం మనకు ఉండాలి. మూడవ దోణి చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతున్నా, ముగించేస్తా ఉన్నాను. ఇప్పుడు లూకా సువార్తలోనికి వెళ్దాం. 3 సువార్తల్లో 3 దోణులు, 4 చెప్దాం అనుకున్నా టైం సరిపోదు కాబట్టి 3తోనే ముగించేస్తా ఉన్నా. లూకా సువార్త 5వ అధ్యాయము 7వ వచనం.
వారు వేరొక దోణిలోనున్న పాలివారు వచ్చి సహాయము చేయవలెనని వారి సంజ్ఞలను చేసి, వారు వచ్చి రెండు దోనెలను మునిగినట్లు.
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తనకు సహాయము చేయవలని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి 2 దోణులు మునుగున్నట్లు నింపిరి. ప్రజలు హల్లెలూయా. ఈ దోనె దీవించబడిన దోనె. మొదటిది శ్రమల దోనె, రెండవది నమ్మిక లేని దోనె, ఇది దీవించబడిన దోనె. ఇది ఎప్పుడు దీవించబడిందయ్యా అంటే మనందరికీ తెలిసినటువంటి ఈ సందర్భమే, మరలా గుర్తు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నా. గన్నేసరేతు సముద్ర తీరమున అప్పటికే సీమోను రాత్రంతయు ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి ఉపయోగం లేక, ఫలితం లేక తెల్లవారుజాము తీసుకువచ్చి దోణులు శుభ్రపరుచుకొని వలలో దులుపుకుంటున్నారు. చక్కటి పాట ఉంటుంది, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము.
ప్రెసిడెంట్ హల్లెలూయా. ఈ గెన్నేసరెతు సముద్ర తీరమున ఆ 2 దోణులు ఉన్నాయి. అందులో ఈ సీమోను యొక్క దోణిని దేవుడు పిలిచాడు. పిలిచి కొంచెము 3వ వచనంలో ఉంటుంది, దరి నుంచి కొంచెము త్రోయమని అతనిని అడిగి, ఆ టైంలో సీమోను ప్లేస్లో మనం అంటే ఏం చేస్తాం? రాత్రి అంతయు నడుము లాగేలాగా పనిచేసాము, ఒక్కటి కూడా పట్టలేదు, నీరసంతో ఉంటే ఇప్పుడు మళ్ళీ లోపలికి తోయమంటున్నామేంటి అంటాం. ఆయన ఒక్క చేప కూడా పట్టకపోయినా దేవుడు ఎప్పుడైతే లోపలికి త్రోయమన్నారో వెంటనే ఏం చేశాడు? లోపలికి తోసాడు. చక్కగా కూర్చుండి ఆ వాక్యము చక్కగా బోధిస్తూ ఉంటే ఆ వాక్యాన్ని విన్నారు. వాక్యం అయిపోయింది, జనము వెళ్ళిపోయారు. ఇప్పుడు సీమోను పేతురుతో చెప్తున్నట్టు మాట, నీవు దోనెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పాను. ఎప్పుడైతే ఆ సువార్త అయిపోయిన తర్వాత సీమోను గారు సువార్త అంత అయ్యే వరకు ఆ దోణి అటు ఇటు కదలకుండా చక్కగా దేవునికి డిస్టర్బ్ లేకుండా, అక్కడ ఉన్న ప్రజలకు డిస్టర్బ్ లేకుండా ఓడను చక్కగా పట్టుకున్నారు. అంత ఈజీ కాదు, కాలువల్లో కానీ చెరువుల్లో కానీ దోణి అట నిలబడతామంటే. నీరసంగా అయిపోయింది, చేపలు పట్టలేదు, తెల్లవారుజాము పైగా ఇది నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, పాపము చిరాకు వచ్చేస్తూ ఉంటుంది, నడునొప్పి వస్తూ ఉంటుంది. కానీ సువార్త అయ్యే వరకు అలాగే ఉన్నారు. అయిన తర్వాత మళ్ళీ అంటూ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, లోపలికి వెళ్దాం పదండి, చేపలు పడతాం. రాత్రంతా శ్రమ పడ్డామయ్యా, ఫలితం లేదు, అయినా నీ మాట చొప్పున వెళ్తున్నాం. వల్లేస్తే ఏమైంది? రాట్లా. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పిలుస్తున్నారు, 2 2 2 2 2 2 అంటే 2 దోణులు వచ్చినాయి. ఇక్కడ రాయబడిన మాట, 2 దోణెలు మునుగునట్లు. ఎప్పుడు మునుగుతాయి? మించిన భారము ఆ దోణిలో ఉంటే తప్ప మునగవు. ఒక పడవ కాదు, 2 దోణులు మునుగులాగిన చేపలు పెట్టారు. ప్రెసిడెంట్ హల్లెలూయా, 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 హల్లెలూయా. కారణం ఏంటి చెప్పండి? 2 దోణులు మునిగేలాగా చేపలు పట్టడానికి గల కారణం ఏంటి?
దేవుని వాక్యం చెప్పిన మాటని నమ్మి
ఇంకొకటి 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 ఇంకొకటి, అంతే. అక్కడ వరకే ఉంటుంది మనకు బేసిక్గా, అంతే. అంతకుముందు వాళ్ళు ఏం చేశారు?
అంతకుముందు ఏం చేశారు? దేవుడు వాక్యం చెప్తుంటే సీమోను గారు ఏం చేశారు? దేవుని పని చేశారు. అక్కడ వాక్యం ప్రకటిస్తూ ఉంటే ఆ దోణి కదిలిపోకుండా, ఆ వాక్యానికి ఇబ్బంది కలగకుండా దోణి లోపలికి తీసుకువెళ్ళి బోధించడానికి అనువుగా దేవుని పరిచర్యలో సీమోను వాడబడ్డాడు. సీమోను గారు ఎప్పుడైతే దేవుని పని చేశారో, దేవుని పని చేయకముందు ఏం పల్లా. ఎప్పుడైతే దేవుని యొక్క పరిచర్యలో వాడబడ్డాడో తర్వాత వెంటనే ఏమైంది? 2 దోణులు మునిగి అంత విస్తారమైనటువంటి ఆ చేపలు పట్టుకున్నారు. మనము దీవించబడాలి అంటే, మునుగునట్లు ఆశీర్వదించబడాలంటే అంతకు ముందు మనం ఏం చేయాలి? దేవుని పనిలో వాడబడాలి. దేవుని యొక్క పని విషయంలో ఇది మనది అనుకుని చేయాలి. ఇక్కడ సీమోను దేవుని పని, అయ్యా నేను చేయలేను, నాకు నీరసంగా ఉంది, ఇంకా 2 పడవలు ఉన్నాయి కదా, 2 ఓడలు ఉంటే ఈ ఓడని పిలిచారు, నేను చేయనంటే దాన్ని పిలిచేవాళ్ళేమో, కానీ దానికి అవకాశం అవ్వకుండా సీమోను గారు ఈయన వాడబడ్డాడు. ఎప్పుడైతే వాడబడ్డాడో 2 దోణులు మునిగినట్లుగా విస్తారమైనటువంటి చేపలు పట్టుకున్నారు. దేవునికి స్తోత్రం. మనము కూడా దేవుని పనిలో వాడబడదాం. సీమోను పని పరిచర్య చేయాలి. అక్కడ ఏం చేశారు? ఆ దోనె కదలకుండా ఉంచాడు. నీకు పాటలు పాడటమా, చప్పట్లు కొట్టడమా, లేకపోతే దాన్ని సరి చేయటమా, దీన్ని ఏదో ఒక పని, మీకు ఇష్టం వచ్చిన పని చేయండి. దేవుని యొక్క వాక్యాన్ని అందించే విషయంలో సహాయం చేయండి, మందిరపు విస్తరణలో సహాయం చేయండి, పరిచర్యలో సహాయం చేయండి, లేదా ప్రార్థన చేయండి, లేదా పాటలు పాటలు చప్పట్లు కొట్టండి, ఏదో ఒక పని చేయండి. పరిచర్యలు వాడబడితే దేవుడు తప్పక. శ్రమల దోణిలో ఉన్నామో శ్రమల పాలవుతాం, దేవుడు ఉన్న దోణిలో ఉన్న శ్రమల పాలవుతాం. ప్రార్థన పరిచర్యలో ఎవరైతే నిలబడతారో ఆ దోణి ఏం చేస్తూ ఉంటుంది? దీవించబడతా ఉంటుంది, ఆశీర్వదించబడుతుంది. ఆ ఆశీర్వదించబడేటువంటి దోణిలో నీవు నేను మనందరము ఉందుముగాక.